హాయ్ అండి, welcome back to my channel. నేను మీ swapna. మరి sravana masam అంటేనే ఆడవాళ్ళ హడావిడి అంతా ఇంత ఉండదండి. అందులోనూ sravana masam రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అంటే ఇంకా అస్సలు చెప్పనవసరం లేదండి. ప్రతి ఇంట్లో కూడా పండగ వాతావరణమేనమాట. గుడులు కావచ్చు, ఇల్లులు కావచ్చు, భలే కలర్ఫుల్గా ఉంటాయండి ఆడవాళ్ళ హడావిడితో. మరి ఈ వరలక్ష్మి వ్రతంకి నేను మా ఇంట్లో ఉన్నటువంటి మా వరమహాలక్ష్మిని ఎలా అలంకరించాను, ఎలా పూజ చేశాను అన్నది ఒక చిన్న వ్లాగ్ ద్వారా మీ అందరికీ చూపించేస్తానండి. బాగా హడావిడిగా ఉన్నందువల్ల, బిజీ బిజీగా ఉన్నందువల్ల వీడియోస్ అయితే ఎక్కువగా తీయడానికి నాకు కుదరలేదండి. అందువల్లే ఒక చిన్న వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానమాట. చూసారా, నేను ఆల్రెడీ మీకు లాస్ట్ టైం video పెట్టాను కదా, ఈ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి అమ్మవారిని నేను బయట నుండి తెప్పించుకున్నానని. అసలు ఆ అమ్మవారైతే ఆ పసుపు కలర్కి అసలు ఎంత బాగుందోనండి. అమ్మ మాత్రం చూడ్డానికి ఎంత కలగా అనిపించేసిందో. మరి అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ అమ్మవారు నా దగ్గర చాలా ఇయర్స్ నుంచి ఉందండి. నేను అరుణాచలం నుంచి తెచ్చుకున్నానని చెప్పాను కదా. ఈ అమ్మవారికి జ్యువెలరీ మొత్తం కూడా కలెక్ట్ చేయడానికి నాకు ఎంత టైం పట్టిందోనండి. అంటే చిన్న అమ్మవారు కదా, ఈ జ్యువెలరీ కొన్ని అయితే నేను బయట నుంచి తెప్పించుకున్నాను, కొన్ని నేనే ఇంట్లో తయారు చేశాను అనమాట. ఎంత టైం పట్టిందోనండి. అమ్మవారిని ఇలా అలంకరించుకుని ఎంత ముద్దుగా ఉందంటే అమ్మవారు అసలు ఎంత బాగుంది కదా అండి అమ్మవారు అయితే మాత్రం. ఈ దేవుడి మందిరం అంతా కూడా ఇలాగా పూలతో నింపేస్తానండి నేను. ఏ ఫెస్టివల్స్ వచ్చినా కూడా పూలు అండ్ అలాగే దీపాలన్నమాట. పూలు దీపాలు, దేవుడి మందిరం అంతా కూడా ఎక్కడ చూసినా పూలు దీపాలతో బాగా నింపేస్తానన్నమాట. అలాగా కలర్ఫుల్గా చూసుకోవడం నాకు చాలా ఇష్టం అండి దేవుడి మందిరాన్ని. మరీ ముఖ్యంగా ఈ రోజున వరలక్ష్మి వ్రతం కాబట్టి ఇంకా వేరేగా చెప్పాల్సిన అవసరమే లేదండి. దేవుడి మందిరం అంతా చూసారా అసలు ఎన్ని దీపాలు వెలిగించేశాను. ఇలాగా మందిరం అంతా దీపాలు వెలిగించి ఆ దీపాల వెలుగులో ఆ భగవంతుణ్ణి చూసుకోవడం నాకెందుకో చాలా ఇష్టం అండి. అందువల్ల నేనైతే ఎక్కువ దీపాలు వెలిగిస్తూ ఉంటాను. మరి మా బుజ్జి మహాలక్ష్మి అమ్మవారు ఎలా ఉన్నారు, alankaram అదంతా ఎలా ఉంది ఏంటి అన్నది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి దేవుడి మందిరంలో పూజ ఇలా ఉంటే మరి బయట హాల్లో వరలక్ష్మి అమ్మవారి పూజ అండ్ alankaram ఎలా ఉంది చూపిస్తాను రండి. మరి ముందుగా అయితే దీపాలను ఇలాగ కొంచెం డిఫరెంట్గా అలంకరించానండి. స్వామి అమ్మవారిలాగా అలంకరించానన్నమాట దీపాలని. భలేగా ఉంది కదా ఐడియా మాత్రం. అండ్ అలాగే చూసారా మా వరలక్ష్మి అమ్మవారండి. ప్రతి సంవత్సరం కూడా నేను బయట నుంచే అమ్మవారిని అలంకరించి తెచ్చుకుంటానన్నమాట. అంటే నాకు చేత కాదు, కానీ ఈ ఇయర్ మాత్రము నా స్వహస్తాలతో నేనే చక్కగా అమ్మవారిని అలంకరించానండి.
మరి ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట నేను ఇలా అలంకరించడం అమ్మవారిని. ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించాలి. నాకు మాత్రం చాలా ఆనందంగా అనిపించిందండి. నా స్వహస్తాలతో నేనే అమ్మని చక్కగా రెడీ చేశాను. మాకు ఇంట్లో ఏ పూజలు ఉన్నా కూడా ప్రసాద్ స్వామి వాళ్ళ అబ్బాయి మాత్రం వచ్చి చక్కగా పూజలు చేసి వెళ్తారనమాట. మరి ఈ రోజున ఈ వరలక్ష్మి అమ్మవారి పూజ కూడా చాలా చక్కగా జరిగిందండి ఇంట్లో. కానీ నాకు కుదరక కొన్ని వీడియోస్ అయితే తీయడానికి కుదరలేదు. అందువల్ల తీసిన 1-2 వీడియోస్ని మాత్రమే అప్లోడ్ చేయగలిగాను అనమాట. మరి మొత్తానికి ఈ వరలక్ష్మి వ్రతం మాత్రం మా ఇంట్లో ఇలా జరిగిందనమాట. అమ్మవారిని అయితే చక్కగా నేనే అలంకరించాను. నాకైతే భలేగా నచ్చేసిందండి అమ్మవారు. అండ్ అలాగే మా పూజా మందిరంలో ఉన్నటువంటి మా బుజ్జి మహాలక్ష్మి అమ్మవారు కూడా ఈ రోజైతే నాకు అసలు ఎంత నచ్చేశారో దిష్టి తీశానన్నమాట, దిష్టి తగులుతుందని. మరి ఈ video మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.